నమస్కారం. డాక్టర్ అద్దంకి దయాకర్ గారు మాట్లాడిన తాజా రాజకీయ అంశాలపై మా ప్రత్యేక విశ్లేషణకు స్వాగతం. ఆయన మాటల్లోని లోతును ఇప్పుడు చూద్దాం.
కేసీఆర్ అనేటువంటి పుట్టకపోతే నీ బతికేది. తెలంగాణలో నిన్ను, నీ పార్టీని పూర్తిగా బొందబెట్టేదే ఇలా ప్రజలు. ప్రజల్ని కూడా తప్పు పడుతుంది దరిద్రులారా మీరు. ప్రజలు కూడా ఏదో తప్పు చేసినట్టు ఇలా ఉండగొట్టి ఇలా తెలంగాణకు పట్టిన శనిలు మీరు.
ప్రస్తుత తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ వాయిస్గా దయాకర్ గారు తన వాదనను బలంగా వినిపిస్తున్నారు.
ఎక్కడ మీ బతికెక్కడ?
ముఖ్యంగా అభివృద్ధి మరియు పాలనపై ఆయన స్పందన ఆసక్తికరంగా ఉంది. తెలంగాణ ఉద్యమకారుడిగా ప్రస్థానాన్ని ప్రారంభించిన దయాకర్ గారు నేడు శాసనమండలి సభ్యుడిగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన విశ్లేషణలు ఎప్పుడూ సూటిగా ఉంటాయి. చట్టం ముందు అందరూ సమానమే అని, గత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపుతూనే ప్రస్తుత ప్రభుత్వ లక్ష్యాలను ఆయన వివరించారు. ఈ వాదన రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. రాజకీయ విశ్లేషణలతో కూడిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను చూస్తూనే ఉండండి. సెలవు.